అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 81. ఆరుషి మనుకి కాల్ చేసింది. ఆరుషి, ఏం చేస్తున్నావమ్మా, ఎప్పుడు రిటర్న్ అవుతున్నారు అని వరుస పెట్టి ప్రశ్నలు అడుగుతూ ఉంది Manu. Oh my dear mummy, మేము నైట్కి స్టార్ట్ అవుతున్నాం చెప్పింది ఆరుషి. ఓకే, ఇంతకీ ఆద్వి ఎలా ఉంది అడిగింది మను. తలనొప్పిగా ఉంది అని చెప్పి పడుకుంది. అన్నయ్య మౌర్య బయటికి వెళ్లారు అంది ఆరుషి. అవునా అని అంటూ ఉండగానే ఎవరమ్ము ఫోన్లో అడిగాడు తేజ్. నీ కూతురు అంది మను. ఫోన్ ఇటివ్వు అని చెప్పి మను చేతిలో నుంచి ఫోన్ లాక్కున్నాడు తేజ్. హాయ్ బంగారం, ఎలా ఉన్నావురా, అంతా ఓకేనా అక్కడ అడిగాడు తేజ్. హా నాన్న, అంతా ఓకే, నైట్కి స్టార్ట్ అవుదామన్నాడు అన్నయ్య అంది ఆరుషి. అవునా, సరే అమ్మా, జాగ్రత్త అని కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు తేజ్. తేజ్ వైపు చూస్తూ ఏమంటుంది నీ కూతురు అడిగింది మను. తేజ్ మను భుజం మీద తలపెట్టి, నిన్న కాక మొన్నొచ్చిందే నా కూతురు నా దగ్గరికి, మళ్ళీ అప్పుడే నాకు దూరంగా వెళ్ళిపోతుంది, అది తలుచుకుంటేనే మనసంతా ఏదోలా ఉందే అన్నాడు తేజ్ బాధగా. నా వల్లే కదా బావా నీకింత నరకం, నేను దూరంగా వెళ్ళకపోయి ఉంటే ఆరుషి నీ దగ్గరే పెరిగేది కదా అంది మను బాధగా. అమ్ము, జరిగిందేదో జరిగిపోయింది, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, వాళ్ళు చేసిన పనికి నువ్వు మాత్రం ఏం చేస్తావు అన్నాడు మనుని దగ్గరికి తీసుకొని. ముందు నేను ఆరవ్తో మాట్లాడాలి, వాడు నీతో మాట్లాడటం లేదు కదా అంది మను. వాడు నా కొడుకే, వాడెప్పటి నుంచో నాతో మాట్లాడుతూ ఉన్నాడు అని ఆ రోజు నైట్ జరిగింది మొత్తం చెప్పాడు తేజ్. అంతా విన్న మను నోటికి చేతిని అడ్డం పెట్టుకొని, అమ్మో నీ కొడుకు అనిపించుకున్నాడు కదా వాడు కూడా అంది మను. అందంగా నవ్వేశాడు తేజ్. ఇక్కడ వెనిస్లో అయాన్ కోపం పోయే వరకు ఈశాన్ని పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఆ తర్వాత వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఒక ఫేక్ ఐడితో మౌర్య పోలీస్ గెటప్ వేసి ఈశాన్ మీద కేసు ఫైల్ చేసి అరెస్ట్ వారెంట్తో నీట్గా ఈశాన్ని పార్సల్ చేశాడు ఇండియాకి. మౌర్యకి అసిస్టెంట్గా అయాన్ ఆరుషికి ముందే చెప్పడంతో ఆరుషి ఆద్వి స్ట్రేంజర్స్లా అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కేశారు. మౌర్య ఆరుషి తమ కొత్త ప్రేమ కబుర్లలో మునిగిపోతే అయాన్ మాత్రం మనసు ముక్కలైపోయింది ఆద్వి అన్న మాటలకి. ఇప్పటికీ కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు ఆ మాటలని. ఇలా ఎవరి గోలలో వాళ్ళు ఉండగానే ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అయింది. అప్పటికే తేజ్, చందు, వరుణ్ అండ్ రుద్ర వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళ కోసం.
ఎవ్వరికీ అనుమానం రాకుండా నీట్గా ఈశాన్ని కారులో ఎక్కించేసి ఎక్కువసేపు అక్కడ ఉండకుండా ఆద్విని కూడా తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు వరుణ్ అండ్ రుద్రాలు. ఆద్విని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఈశాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆద్వి మెల్లగా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. గుమ్మం దగ్గర ఆద్వి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు రక్ష్ అండ్ మనులు. అమ్మా ఆద్వి ఎలా ఉన్నావు అని ప్రేమగా తడుముతూ అడిగింది మను. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది ఆద్వి. అందరూ చుట్టూ చేరిపోయారు ఆద్వికి. ఈశాంక నిత్య అయితే ఆద్విని పట్టుకుని ఏడ్చేశారు. అరే నాకేం కాలేదు, ఎందుకు ఏడుస్తున్నారు అడిగింది ఆద్వి చిన్నగా నవ్వి. చాలా భయం వేసిందక్క మాకు, నిన్ను వీడియో కాల్లో చూశాక అప్పుడు మనసు కొంచెం స్థిమితపడింది అంది ఈశాంక. నేను వచ్చేసా కదా, నువ్వు ధైర్యంగా ఉండు ఈషు అని చెప్పి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పేసి అయాన్ వచ్చేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్వి. ఆద్వి వెళ్ళిన ఒక 2 మినిట్స్కి అక్కడికి వచ్చారు అయాన్, ఆరుషి, తేజ్, చందు అండ్ మౌర్యాలు. అమ్మా అంటూ మనుని చుట్టుకుపోయింది ఆరుషి. అబ్బా నా కూతురికి ఎంత ప్రేమ ముంచుకొచ్చేస్తుందో అంది మను. నిన్ను ప్రేమగా వాటేసుకోవడం నాది బుద్ధి తక్కువ మమ్మీ, పే ఇంతకీ ఈ తింగర్దెక్కడా అడిగింది చుట్టూ చూస్తూ. ఫ్రెష్ అవడానికి వెళ్ళింది వదిన అంది ఈశాంక. ఓ అవునా అంది ఆరుషి. ఈశాంక, ఆరుషి, నిత్య మాటల్లో పడిపోయారు. తేజ్ ఏదో మాట్లాడేలోపు తన మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన తేజ్కి వరుణ్ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి హలో వరుణ్ చెప్పు అన్నాడు తేజ్. తేజ్ అది ఈశాన్ తప్పించుకున్నాడు అన్నాడు వరుణ్. What, Ishan తప్పించుకోవడం ఏంటి అడిగాడు తేజ్. అది విన్న అందరూ కూడా షాక్ అయ్యారు. ఎస్ తేజ్, వెళ్తున్న దారిలో కొంతమంది రౌడీలు వచ్చి కళ్ళలో పెప్పర్ స్ప్రే కొట్టి ఈశాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. మేము హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వస్తాం చెప్పాడు వరుణ్. వరుణ్ ఎక్కడున్నారు మీరు ఇప్పుడు? నేను వస్తున్నాను అన్నాడు Tej. No need Tej, we can handle, sorry రా అన్నాడు వరుణ్. మూసుకోబే అని చెప్పాడు తేజ్. సరే మేము గంటలో అక్కడ ఉంటాం అని చెప్పి కాల్ కట్ చేశాడు వరుణ్. తేజ్ ఫోన్ పెట్టేసి ఆ ఈశాన్ గాడు తప్పించుకున్నాడు అన్నాడు కోపంగా. ఇప్పుడెలా అడిగాడు ఆరవ్. తాతయ్యని ఎలా సేవ్ చేస్తాం అడిగింది ఈశాంక. ఇన్నాళ్ళు అంటే మనకి విషయం తెలీదు, ఇప్పుడు అలా కాదు, ఏదో విధంగా మనం మావయ్యని తెచ్చుకుందాం అన్నాడు తేజ్.
నిత్య మాత్రం ఏడుస్తూ ఉంది. చందు రక్షేమో నిత్యాన్ని ఓదారుస్తూ ఉన్నారు. చూడు బంగారం, డాడీ వచ్చేస్తారు, ఏడవకు. డాడీ వచ్చేసరికి నువ్విలా ఏడవచ్చా చెప్పు అని తనని బుజ్జగిస్తూ ఉన్నాడు చందు. అయాన్, మనం స్టార్ట్ అవుదాం అన్నాడు మౌర్య. రే, ముందు కొంచెం ఫ్రెష్ అవ్వు, ఆ తర్వాత వెళ్దాం అన్నాడు అయాన్. సరే అయితే నేను వెళ్ళొస్తాను అన్నాడు మౌర్య. ఫ్రెష్ అయి రావడానికి మళ్ళీ ఎందుకు అంత దూరం వెళ్ళడం, ఇక్కడే ఫ్రెష్ అయిపో మౌర్య అని తేజ్ అనడంతో సరే అని అయాన్ రూమ్లోకి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడం కోసం. అయాన్ మౌర్య ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మను వాళ్ళకి తినడానికి భోజనం రెడీ చేసి పెట్టింది. అయాన్ మౌర్య ఫ్రెష్ అయ్యి వచ్చి తినేసి కార్లో స్టార్ట్ అయ్యారు తేజ్ ఊరికి. ఈశాన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు శ్రవణ్. నాన్న, నా కొడుక్కి ఈ గతి పట్టించిన ఆ తేజ్ వాళ్ళని నేను ఊరికే వదలను నాన్న అన్నాడు శ్రవణ్ కోపంగా. రే, ఆవేశం పనికిరాదు. వాళ్ళు ఎలా అయినా సరే మన కాళ్ల దగ్గరికే రావాలి. ఈ పాటికే మను తేజ్కి కిషోర్ గురించి చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు కదా అసలు కథ మొదలయ్యేది అన్నాడు దామోదర్. నాన్న, నీకు తెలీదా ఆ తేజ్ గురించి? వాడిన్నాళ్ళు ఆ మను వాడి దగ్గర లేక ఏదో అలా ఉన్నాడు. ఇప్పుడు అది వాడి పక్కనే ఉంది. అండ్ ఇన్నాళ్ళు వాళ్ళని విడదీసింది మనమే అని కూడా వాడికి తెలిసిపోయింది. అయినా కూడా వాడిని నువ్వు లైట్ తీసుకుంటున్నావా అడిగాడు శ్రవణ్. ఇప్పటికీ ఆ ఇంట్లోనే నేను కదపపోయే పాము ఉంది శ్రవణ్. ఇన్నాళ్ళు పెంచి పోషించింది కదా ఆ మను, దాని కొడుకు గాని కొడుకు ఆడే. ఇప్పుడు వాడే మన పగ తీర్చుకోవడానికి ఒక ఆయుధంలా మారుతాడు అన్నాడు దామోదర్. వాట్, అయానా? కానీ ఎలా నాన్న అడిగాడు శ్రవణ్. నీకు తెలీదు కదా, అందరూ అనుకున్నట్టు వాడు ఆ రియాకి సంతోష్కి పుట్టిన కొడుకు కాదు, రియాకి తేజ్కి పుట్టిన కొడుకు అన్నాడు దామోదర్. అది విని ఇంకా షాక్ అయ్యాడు శ్రవణ్. ఏంటి నాన్న మీరనేది? ఆ అయాన్ గాడు తేజ్కి రియాకి పుట్టిన కొడుకా అడిగాడు శ్రవణ్. అవును, ఇన్నాళ్ళు ఇది నా ఒక్కడికి మాత్రమే తెలిసిన నిజం, ఇప్పుడు నీకు తెలిసింది. కానీ ప్రపంచం దృష్టిలో అయాన్ తల్లి రియా, తండ్రి సంతోష్. ఈ అస్త్రాన్ని వాడే ఆ అయాన్ని మన వైపు తిప్పుకుంటాను అన్నాడు దామోదర్. అయాన్ మౌర్య ఫ్రెష్ అయి వచ్చి తినేసి కార్లో స్టార్ట్ అయ్యారు తేజ్ ఊరికి. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత తేజ్ ఊరికి చేరుకున్నారు ఇద్దరు. మనం డాడీ వాళ్ళు ఉండే ఇంటికి వెళ్దాం అన్నాడు అయాన్. హా సరే అయాన్ అన్నాడు మౌర్య. ఇద్దరు అక్కడి నుంచి తేజ్ ఇంటికి చేరుకున్నారు. తేజ్ ముందుగానే చెప్పి ఉండడంతో అయాన్ వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసి ఉంచారు పనివాళ్ళు.
అయాన్ మౌర్య ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి చెరో రూమ్లోకి వెళ్ళిపోయారు. ఫ్రెష్ అయ్యి ఇక అప్పటికే ఈవినింగ్ అయిపోయి ఉండటంతో తినేసి అలా ఆలోచనల్లో పడ్డారు. మౌర్య మాట్లాడుతూ, అవునయాన్, ఇక్కడ ఎవరో గురువు గారు ఉండేవారు అని సంయుక్త అమ్మమ్మ చెప్పారు. వాళ్ళ నాన్నగారు చక్రవర్తి ఆయన్ని బాగా నమ్మేవారు అంట కదా, ఒకసారి మనల్ని ఆ ఆశ్రమానికి వెళ్ళమని అమ్మమ్మ చెప్పారు అన్నాడు మౌర్య. నాకు వాటి మీద పెద్దగా నమ్మకం లేదు మౌర్య, మన పనులన్నీ అయిపోయాక అప్పుడు వెళ్దాంలే అన్నాడు అయాన్. సరే నీ ఇష్టం, నేనైతే ఒకసారి వెళ్ళేసి వస్తాను అన్నాడు మౌర్య. మౌర్య ఇప్పుడు అవసరమా అడిగాడు అయాన్ చిరాకుగా మొహం పెట్టి. అది కాదు అయాన్ అని ఇంకా ఏదో చెప్పేలోపే అయాన్ కల్పించుకొని, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో ఆ పని చూద్దాం ఫస్ట్ అన్నాడు అయాన్. సరే అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరూ బయటికి వెళ్లారు. ఆ ఊరు మొత్తాన్ని ఒక రౌండ్ వేసి చుట్టూ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు ఇద్దరు. గుడిలోకి వెళ్ళి కొంచెంసేపు అక్కడే కూర్చున్నారు. తెలుసా మౌర్య, డాడీ మమ్మీని ఫస్ట్ టైం ఇక్కడే పెళ్లి చేసుకున్నారంట. అప్పుడు డాడీకి ఏజ్ ఎంతో తెలుసా, 5 years అంట అన్నాడు అయాన్. అంకుల్ చాలా ఫాస్ట్గా ఉన్నారు అన్నాడు మౌర్య నవ్వుతూ. ఆ తర్వాత అంట జై తాతయ్య ఫుల్గా కొట్టేశారంట, నాకు నాన్నమ్మ చెప్పింది. అప్పుడు చాలా పెద్ద గొడవ జరిగిందంట అన్నాడు అయాన్. అంతా వింటూ ఉన్నాడు మౌర్య. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఒక పెద్ద ఆయన వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. చూడగానే అర్థమైపోతుంది అతను ఒక స్వామీజీ అని. మౌర్య అయాన్ ఆయన వైపే చూస్తూ ఉన్నారు ఆశ్చర్యంగా. తేజ్ ఇంట్లో ఆద్వి ఫ్రెష్ అయ్యి ఎలా అయినా బావకి సారీ చెప్పాలి, నా ఉద్దేశం అది కాదు అని బావకి అర్థమయ్యేలా చెప్పాలి అని నిర్ణయించుకొని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. అక్కడ హాల్లో అందరూ మాట్లాడుకుంటూ కనిపించారు. వరుణ్ అండ్ రుద్ర కూడా రావడంతో అండ్ వాళ్ళకి కొంచెం రెస్ట్ అవసరం అని చెప్పడంతో మను అండ్ నవ్య చూసుకుంటున్నారు వాళ్ళని. ఆద్వి వెళ్ళి తేజ్ పక్కన కూర్చొని తేజ్ భుజం చుట్టూ చేయి వేసి తేజ్ భుజం మీద వాలింది. నా బంగారం నా దగ్గరికి వచ్చేసింది, ఇప్పుడు ఈ పప్ప చాలా హ్యాపీగా ఉన్నాడు అన్నాడు తేజ్ ఆద్వి తల నిమురుతూ. మిస్ you పప్పా అంది ఆద్వి. మిస్ you two నాన్న అన్నాడు తేజ్. ఓయ్ ఏంటే ఎక్కువ చేస్తున్నావు, పో పక్కకి, నా డాడీ పక్కన నేనే కూర్చోవాలి అని ఆద్విని ఏడిపించడం మొదలుపెట్టింది ఆరుషి. పప్పా చూడు నీ కూతురు అని చెప్పింది ఆరుషి మీద కంప్లైంట్ ఇస్తున్నట్టు. అబ్బో నీకేనా మామ ఉన్నది, నాకు ఉన్నాడు మామ, ఒక్కలు కాదు ఇద్దరు అని చెప్పి చందుకి అబ్బాయికి మధ్యలో సెటిల్ అయింది ఆరుషి. ఆరవ్ చూడు నీ చెల్లి అంది ఆరవ్తో. వదిన అలాంటి వాళ్ళని వదిలే, నీకోసం నేనేం తెచ్చానో చూడు అన్నాడు ఆరవ్ తన చేతిలో ఉన్న చాక్లెట్ చూపిస్తూ.
హే చాక్లెట్ అని నవ్వుతూ దాన్ని తీసుకొని thanks మరిది గారు అంది ఆద్వి. అన్నయ్య మరి నాకు అడిగింది నిత్య. మరి నాకివ్వవా ఆరవ్ అడిగింది ఈశాంక. ఇస్తా ఇస్తా అని చెప్పి నిత్యాకి ఈశాంకకి కూడా ఇచ్చాడు ఆరవ్. మరి నాకివ్వవా దున్నయ్యా, అదే అదే అన్నయ్య అడిగింది ఆరుషి. నీ ఎంకమ్మ అన్నాడు ఆరవ్. నా అమ్మ పేరు ఎంకమ్మో పుల్లమ్మో కాదురా మను మనస్వి అంది ఆరుషి. అలా ఇద్దరు కొట్టుకోవడం మొదలుపెట్టారు. ఆద్వి చూపులు మాత్రం అయాన్ కోసం వెతుకుతూనే ఉన్నాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.